అభయ టీవీ వీక్షకులకు స్వాగతం.
శాఖమూరి సినీ క్రియేషన్స్ వారు నూతనంగా నిర్మించబోతున్న మూవీ నవగ్రహ బ్రహ్మ. సినీ డైరెక్టర్ శాఖమూరి శంకర్రావు గారు ఈ మూవీని సంబంధించిన రెండవ షెడ్యూల్ త్వరలో ప్రారంభమవుతుందని, ఈ మూవీ వీలైనంత త్వరలో కంప్లీట్ చేసి విడుదల చేస్తామని Abhaya T V YouTube media channel ద్వారా తెలియజేశారు.
ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. మనందరం కూడా ఆ కళామ తల్లి ముద్దు బిడ్డలం కనుక శాఖమూరి ప్రొడక్షన్స్ వారు నూతన చిత్రం ప్రారంభించబోతున్నారు, నవగ్రహ బ్రహ్మ. ఈ నవగ్రహ బ్రహ్మ సినిమాలో జమీందారు క్యారెక్టర్ ఇచ్చారు నాకు. శాఖమూరి శంకర్రావు గారికి ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు శిఖా రవీంద్రబాబు. ఈ చిత్రంలో నా క్యారెక్టరు సర్పంచి కొడుకు ఈ సినిమాని చేస్తున్నాడు. ఈ సినిమా పేరు నవగ్రహ బ్రహ్మ. చాలా హాస్యం హాస్యమైనటువంటి పిక్చరు, కుటుంబానికి సంబంధించిన పిక్చరు, సారక బాధలు తెలిసినటువంటి పిక్చరు, పేదవాడు ధనికుడు అనేవాళ్ళు ఎలా ఉంటారు అనేదానికి నిరసనంగా తీసినటువంటి పిక్చరు. ఈ పిక్చర్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఫ్యామిలీ పరంగా చూస్తారని మేము ఆశిస్తూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.
మరి అదేవిధంగా ఈరోజు మరి శాఖమూరి శంకరరావు గారు ఆ డైరెక్టర్లు, మరి నిర్మాత, కథ, మాటలు ఆయన మొత్తం కూడా ఈ సినిమాకి మొత్తం ఆయనే చేస్తున్నాడు. మన దాంట్లో కూడా నవగ్రహ బ్రహ్మ సినిమాలో నాకు చిత్రగుప్త అవకాశం ఇప్పించిన శంకరరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా నేను ఇప్పటికీ ఐదు సినిమాలు చేశాను, ఇది ఆరో సినిమా నాకు. మరి అదేవిధంగా ఈ నవగ్రహ బ్రహ్మలో చిత్రగుప్త వ్యాసం హాస్య నటుడిగా నాకు మంచి ఇది ఉందని మరి శంకరరావు గారు నాకు ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాఖమూరి ప్రొడక్షన్స్ బ్యానర్పై చిత్ర దర్శకుడైన నేను నా స్వయ దర్శకత్వంలో, శంకర్ నా పేరు, నా స్వయ దర్శకత్వంలో నిర్మితమవుతున్న నూతన చిత్రం సోషల్ ఫ్యాంటసీ కుటుంబ కథా చిత్రం నవగ్రహ బ్రహ్మ. ఈ చిత్రానికి సంబంధించిన సాంకేతిక నిపుణులతో నూతన నటీ నటులు, మన తెనాలి వాసులైన చాలామందిని, తెనాలి కళాకారులని ప్రోత్సహించటం ఈ సినిమాలో ఒక ముఖ్య పాత్రలుగా తోటకూర కోటేశ్వరరావు గారిని చిత్రగుప్తుడి క్యారెక్టర్గా ఎంపికయ్యారు.
అట్లాగే మన బొడ్డు భాస్కరరావు గారు, నందివెలుగు గ్రామం, ఈయన మన ఈ చిత్రంలో జమీందారు పాత్ర చేస్తున్నారు. అట్లాగే శిఖా రవీంద్ర మన సినిమాలో సర్పంచ్ కుమారుడుగా అతను క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇంతేకాక ఇంకా కొంత కొంతమంది ఒక కనీసం పదిహేను ఇరవై మంది ఇంకా తెనాలి వాసులే నూతన కళాకారులుగా మన వివిధ మన చిత్రంలో నటిస్తున్నానికి రెడీగా అయిపోయి ఉన్నారు. అట్లాగే కొంతమంది పాత వాళ్ళు కూడా మన అట్లాగే జబర్దస్తి అప్పారావు గారు, తదుపరి మిగిలిన కొంతమంది హైదరాబాదు, నిజామాబాద్, విశాఖపట్నం, నర్సరావుపేట ఈ తదితర ప్రాంతాల నుంచి కూడా నటీ నటులు, సాంకేతిక నిపుణులు అందరూ వస్తున్నారు.
అట్లాగే ఈ చిత్రానికి సంబంధించిన పాటలు ఐదు పాటలు ఉంటాయి, ఐదు ఫైట్స్ ఉంటాయి. నా బ్యానర్ మీద మొత్తం ఐదు సినిమాలు ఉంటాయి. ఇది ఫస్ట్ సినిమా నవగ్రహ బ్రహ్మ. అది నందివెలుగు గ్రామ సర్పంచ్గా ఉన్న ధూళిపాళ్ల పవన్ కుమార్ గారి చేతుల మీద కూడా ఈ సినిమా నందివెలుగు గ్రామంలో ప్రారంభోత్సవం జరిగింది.
ఈ చిత్రం మొత్తం తెనాలి, నందివెలుగు, బుర్రిపాలెం, మంగళగిరి, అమరావతి, చేబ్రోలు ఈ లొకేషన్లో ఈ చిత్రం పూర్తవుతుంది.
ఇక త్వరలో తెనాలిలో అంగరంగ వైభవంగా తెనాలి తెనాలిలో నందివెలుగులో ముఖ్యంగా ఎక్కువ ఈ రెండు ప్రాంతాల్లోనే షూటింగ్ ఎక్కువగా ఎక్కువ శాతం జరుగుతుంది. మిగిలిన ఒక ట్వంటీ పర్సెంట్ మిగతా మిగిలిన గ్రామాల్లో చిత్రాన్ని పూర్తి చేసి ప్రేక్షకులు ముందుకు వచ్చేదానికోసం సన్నద్ధం చేస్తున్నాము.
ఈరోజు ప్రెస్ మీట్ ద్వారాగా మీకు తెలియజేయడం అయినది.